అప్పటి నుండి ఇప్పటి వరకన్నా ఎన్ని పాప్ సాంగ్స్ వచ్చినా ఎవ్వొచ్చినా జానపదం అనేది ఫస్ట్ ఇగ అసలు బీట్ చేయలేము ఏ సాంగ్ గూడా.
అది జానపదం అంటే జానపదమే. ఎందుకంటే ఒక్కటి కాదు. అప్పుడు కొన్ని అప్పటి పాత పాటలు కొన్ని ఉంటాయి. మనోళ్ళు రికార్డ్ చేసిరు. అప్పటి పాత పాటలు. హ్మ్. ఏదంటే కంజుల గట్టుకు నేనే పోతున్న పిల్లో, కట్టెల కంటో నీవో రాయ పిల్లో రమణమ్మ, కంజులు తెచ్చి బుట్టలో పెట్టాను పిల్లో, కంజులల్లో నన్ను చూసిపోవే రమణమ్మ.
హ్మ్.
అట్లా తంగేడు చెట్ల కింద వీరనాగమ్మో నా బాలు చందురమ్మ, తనువాలు ఊసుకున్న వీరనాగమ్మో నా బాలు చందురమ్మ, పరిక ఇప్ప చెట్ల కింద వీరనాగమ్మో నా బాలు చందురమ్మ, పరవరాది పైట కొంగు వీరనాగమ్మో నా బాలు చందురమ్మ, తంగేడు చెట్ల కింద వీరనాగమ్మో నా బాలు చందురమ్మ.
బాగా ఇవి అన్నీ ఒక ట్రెండ్ అన్న అవి. అసలు అప్పుడు ఒక ఊపు ఊపి వదిలేసేటివి అసలు. ఎవ ఎన్ని టేప్ రికార్డులు గాని, చిన్న చిన్న మెమరీ కార్డుల కానుండి మొత్తం జానపదాలు లైన్ పెట్టి ఇంటుండే అందరసలు.
జానపదం అంటే అవును. నాకైతే నేను ఊర్లలో చిన్నప్పుడు చదువుకునేటప్పుడు fourth, fifth, seventh, eighth, ninth, tenth class ప్రాంత ఆ టైంలో ఆహ్, ఎక్కడైనా ట్రాక్టర్‌లో పోతుంటే నేను పాడిన పాటలు వస్తుండే.
హ్మ్.
నాకు అనిపి ఓహో! ఇది నా పాటరా అనుకునేటోన్ని.
ఇప్పటికన్నా ఇప్పటికి ట్రాక్టర్‌లలో ఒక అసలు అదొక మీరు ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేసి చూడుల్లి అన్ని మీ పాటలు వరుసగా వస్తాయి అసలు.
<laughs> ట్రాక్టర్‌లలో, ఆటోలలో ఆ! ఆటో ఎక్కినా <laughs> అవును. ఆటోలో కూర్చున్నా పాటలు పెట్టేటోళ్ళు. ఓహో! ఇది మన అవును.
ఇప్పుడు శనగ చేనుల బండి గూడా.
ఇప్పుడు శనగ అయితే అది ఎప్పుడో పాడుకున్న పాట.
ఆ!
ఇప్పుడు మళ్ళీ మొన్న బాగా హిట్ అయిందది.
ఇప్- ఇప్పుడు ఆ పాట గూడా మాకోసం నేనసలు మర్చిపోయినా.
హ్మ్. శనగసేలో నిలబడి సేతులియావే చందురాల తువాల, సేతులియావే చందురాల తువాల, సేతులియ అర సేతులియ నాకేమో సెల్లెలున్నారో నిజామాబాదా సిన్నోడా, సెల్లెలున్నారో నిజామాబాదా సిన్నోడా, మళ్ళీ తోటలో నిలబడి మాటలాడావే చందురాల తువాల, మాటలాడావే చందురాల తువాల, బంతి సేన్లో నిలబడి బాసలాడవే చందురాల తువాల, బాసలాడవే చందురాల తువాల, బాసలాడా నేను నీకు బాసలాడా నేను నీకు బాసలాడా నేను నీకు బాసలాడా, నాతోనేమో తమ్ములున్నారు నిజామాబాదా సిన్నోడా, తమ్ములున్నారు నిజామాబాదా సిన్నోడా. దాన్ని ఎవరికి నచ్చితే వాళ్ళు మార్చుకొని వాడుకున్నారు.
మార్చుకొని అసలు ఎక్- ఇప్పటికైనా అప్పటి మంచిగుండేటియి ఇంగ మీరు వాడినయి అవి ట్యూన్ ఇగ.
పల్లె పాటకున్న ఎన్ ఇప్- ఒకప్పుడు జానపదం అంటే అసలు సినిమాలలో చూద్దామంటే కనబడకపోయేది. కానీ ఒక్కటి జానపదాలు ఏంటంటే అప్పుడు పల్లె వేరే ఉంటుండే. ఇక కొన్ని మన ఏది అర్జున్ మూవీలో నెల్లూరి నేరజానా నే సింగ్ నే- నేను కుంకుమొల్లే మారిపోనా, నువ్వు స్నానమాడే సబ్బులాగా నన్ను కొంచెం పోసుకోవే, అట్లా ఉంటుండే. ఓహో ఇది జానపదం. ఇప్పుడు చిన్న చిన్న దాని తర్వాత ఆ నిజంగా జానపదానికి సినిమా పాటలకు ప్లాట్ఫామ్ ఇచ్చిన అంటే ఆర్పి పట్నాయక్ గారే. నిజంగా ద- అసలు రాను రానంటూనే సిన్నదో సిన్నదో రాములోరి గుడికొచ్చే సిన్నదో సిన్నది. అప్పటి నుంచి గాజువాక పిల్ల మేం గాజులొల్లం కాదా, అరే గాజువాక పిల్ల మేం గాజులొల్లం కాదా, నీ సెయ్యి జాపలేదా. అప్పటి నుంచి సినిమా రంగంలో అబ్బా జానపదం ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇవాళ జానపదం లేనిది అసలు సినిమాని అంతే.
బ్రేక్ ఇచ్చేసిండ్రు అసలు ఇంకా మొత్తం.
అందుకోసమే ఇవాళ ఒకప్పుడు జానపదం అంటే సిగ్గుపడే వాళ్ళు, ఏంది మన ఊరు పాట. కానీ ఇవాళ ఊరు పాట బతుకు పాట చాలా మందికి.
మీరు అమెరికాలో మీరు పర్ఫార్మ్ చేయడానికి పోయినప్పుడు కూడా ఒక జోక్ చెప్తున్నారు. అంటే మీకును అక్కడ కాప్‌కి మధ్యలో కన్వర్సేషన్. ఆయన టైయ్యే మీరు గోచి. ఆ ఇన్సిడెంట్ చెప్పు.
అమ్మమ్మ అంటే అది ఏం లేదు తల్లి.
మీరు చెప్తేనే బావుంటది.
అది ఏంటంటే ఒక ఇప్పుడు మన ఈడ జానపదాలు బాగా పాడేటోన్ని. ఒకసారి ఈవెంట్‌కి పిలిపించిర్రు. ఏం చేసినంటే ఇక మంచిగా శంషాబాద్‌లో మా ఫ్లైట్ ఎక్కినా ఆడ దిగినాం. దిగిన వెంటనే వాళ్ళు మైక్ పట్టుకొని స్టార్టింగ్, ఎప్పుడు మన కోసం ఇండియా నుండి వచ్చిన భిక్షు నాయక్ గారు ఒక పాట పాడతారు. ఓ నీ ఇంట్లో పీనిగెల్లా అమ్మ, అక్కడ ఉండే తెలుగు ఇంత మంచిగా ఇక్కడ ఇట్లా అయిపోయింది అంటే వాళ్ళు అమెరికాలోనే ఉంటారు కనుక వాళ్ళు ఇంగ్లీష్ని మాట్లాడి తెలుగును కూడా అట్లా మాట్లాడడం మొదలు పెడుతున్నారు.
<laughs>
ఇక మనం హుషారుగా ఏం చేస్తాం ఇటు పోయి పాడినుంటిగా, అరే రే మీ ఆరు గుర్రాలు మా ఆరు గుర్రాలు పన్నెండు గుర్రాల బగ్గిపోతుందో ఈ పన్నెండు గుర్రాల బగ్గిపోతుందో పన్నెండు గుర్రాల బగ్గిపోతుందో ఈ బగ్గిలో మేనత్త బిడ్డ పోతుందో ఈ బిడ్డతో బిందెడు నీళ్లు పోతున్నాయి నీళ్ళతో నీళ్ళమ్మ చీర పోతుందో ఈ నీరతో నీరమ్మ చీర పోతుందో తుర్రు హోయ్ హోయ్ హోయ్. అరే మీ ఆరు గుర్రాలు మా ఆరు గుర్రాలు పన్నెండు గుర్రాల బగ్గిపోతుందో ఈ పన్నెండు గుర్రాల. ఇట్లా దీన్ని ఒక నాలుగైదు భాషలు వాడతా నేను.
ఆ! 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 మీ అది ఇంగ్లీష్‌లో కూడా వాడిల్లు మీరప్పుడు వాళ్ళతో.
<laughs> దీంట్లో వాడిన తర్వాత ఓకే అలా మళ్ళీ హిందీ, ఏ భయ్యా ఆప్ క్యా గానే హో గా రహే హో, హమ్కు తెలుగు నహీ సమझ ఆతే, హిందీ మే గాओ అన్నాడు అనుకో. అరే తేరే చే గోడే కా మేరే చే గోడే కా బారే గోడే కా గాడి జరా హై బారే గోడే కా గాడి జరా హై బారే గోడే కా గాడి జరా హై గాడి మే మాము కా బేటీ జరా హై బేటీ మే సాత్ సాड़ी जरा है साड़ी के साथ घर जरा है घर में दूल्हन दूल्हा जरा है घर में दूल्हन दूल्हा जरा. అంటే హిందీలో అట్లా కూడా వాడుకుంటాం. ఒకవేళ ఇంగ్లీష్ కూడా కలిసి అనుకో, hey man Telugu Hindi I don't know ఈ సింగింగ్ సాంగ్ ఇంగ్లీష్ అని అనుకో, మనం ఇంగ్లీష్లో వచ్చిన దగ్గర వాడతాం, రాని దగ్గర వానికి మనం రిధమ్ చేంజ్ ఆపొద్దు కదా.
ఆ! ఇది
అందుకే sir your six sir our six horse total two horse cart going going total two horse cart going going total two horse cart going going కార్టులో మేనత్త డాటర్ గోయింగ్ గోయి డాటర్తో బిందెడు వాటర్ గోయింగ్ గోయి వాటర్తో వందల శారీ గోయింగ్ గోయి శారీతో వందల బ్లౌజ్ గోయింగ్ గోయి బ్లౌజ్తో వందల పూరి గోయింగ్ గోయి. అంటే ఆ రిధమ్ కోసం నవ్వించడానికి చిన్నగా నేను చేసిన ప్రయత్నం అది.
ఆ! <chuckles> కానీ అప్పుడు, అప్పుడు అందరూ అదే మాట్లాడుకుంటుండే.
పబ్లిక్ ఏం <laughs>
స్టేజ్ షో ఒక ఎత్తు, మీరు చేసిన కామెడీ ఒక ఎత్తు.
అంటే కామెడీగా పబ్ జరిగి ఇక పబ్లిక్లో అక్కడ జరిగిన కొన్ని సంఘటనలను కొంచెం వడబోసుకొని మనకు నచ్చినట్టుగా వేదికల మీద పబ్లిక్ చెప్పుకుంటూ ఎంజాయ్ చేయించేటట్టు అది కూడా కామెడీ సెటిల్ ఇట్లా.
కానీ ఇది కూడా గానం గానమే ఇంకా. ఉ ఉద్యమం టైమ్‌లా మీరు పాడిన పాటలు.
అమ్మ ఉద్యమంలో బాగా ఒక తెలంగాణ ఉద్యమంలో బాగా కష్ట పద్నాలుగు సంవత్సరాల పోరాటంలో లాఠీ దెబ్బలు, పోలీస్ స్టేషన్లు, జైలు వరకు కూడా.
మీ పోరాటం ఎక్కువ అప్పుడు.
ఒకవైపు ఆ! బాగా ఒకవైపు మన పెద్దన్న రసమయి బాలకిషన్ అన్న తెలంగాణ ధూమ్ధామ్ ఇటైతుంటుంటే, ఇంకోవైపు ఇటు భిక్షు నాయక్ బంజారా ధూమ్ధామ్ బంజారా పాటలని పల్లె పల్లె తండ తండాలు తిరిగి తెలంగాణ ఉద్యమంలో బాగా చేసినంటిమి తెలుగు బంజారాని. ఇక అప్పుడు మన గొరటి వెంకన్న రాసిన పాటలు కావచ్చు, మన అందెశ్రీ పాట కావచ్చు, జయరాజన్న పాట కావచ్చు, పెద్ద పెద్ద రైటర్లు అందరు వరంగల్ వరంగల్ సీనన్న వీళ్ళు వీళ్ళు నిర్నాల కిషోర్ కావచ్చు, అశుద్ధాల అశోక్ తేజన్న వీళ్ళ గొప్ప వాళ్ళ అందరి పాటలు.
హ్మ్. అప్పుడు అన్నల గురించి కూడా మీరు రాసున్నారు.
<laughs>
తెలవనప్పుడు కూడా మొత్తం కమ్యూనిస్టులు అన్ని <chuckles> పాడేసి వదిలేసినారు.
ఆ! అవన్నీ జరిగి ఉద్యమంలో మూమెంట్ అట్లా కూడా అన్నీ జరిగినాయి. <laughs> లాస్ట్ బార్డర్ వరకు పోయి రిటర్న్ వచ్చిన రోజులున్నాయి.
అవునన్నా.
<laughs> వాడు ఇప్పుడు జీవితం కోసం, ఎందుకంటే ఎనిమిది మంది అక్క చెల్లెలు కదా, ముగ్గురు అన్నదమ్ములం కనుక ఇక పార్టీలో పనిచేయాలనుకున్నాము.
<chuckles>
కానీ బార్డర్ వరకు పోయి అది మనకి ఇక వెనుక కుటుంబం ఉందని రిటర్న్ వచ్చేసినట్టు అట్లా.
అప్పుడు అన్నల కోసం మీరు పాట పాడిల్లు చూడండి ఒకటి.
అమ్మ ఓహో అది అంటే అది అట్లా కొన్ని వేదికల మీద అట్లా వాడుకున్నట్టు అంటే మన గద్దరన్న పాట అది. నా చిన్ని తమ్ముళ్ళారా శంకరన్న వారసులారా, పాపం ఇప్పుడు నా చిన్ని తమ్ముళ్ళారా గద్దరన్న వారసులారా, తమ్ముళ్ళు తప్పులు చేస్తే కొట్టకండి తిట్టకండి, పాము చిన్నగున్నా గాని కర్ర పెద్దగుండాలయ్యో, బందుకే బరువనిపిస్తే భుజాలే మార్చండయ్యో, నా చిన్ని తమ్ముళ్ళారా గద్దరన్న వారసులారా, నా చిన్ని తమ్ముళ్ళారా. అన్న వాడే పాటలు గొప్ప. ఆయన ఏడున్నా ఆయన ఆత్మ శాంతించాలి మన గద్దరన్న.
ఇప్పుడు మీరు ఆ తర్వాత కూడా అన్న అన్నల కోసం పాడిన తర్వాత ఉద్యమాలు అయిపోయిన తర్వాత కొన్ని కొన్ని మూవీస్కి కూడా మీరు రాసినారు, యాక్ట్ చేసినారు.
అమ్మ మూవీస్కి ఉద్యమంలో మూవీకి కూడా మూవీకి కూడా రాసిన చే మన చాలా మూవీస్ చేశాను. కానీ మనకు దేవుడి వల్ల బ్రేక్ ఇచ్చిన సాంగ్ అంటూ ఒకటి లేకుండా చాలా సినిమాలు చిన్న చిన్నవి చాలా చేసినాము.
అంటే నువ్వు అప్పుడు బాధపడ్డ సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా అన్న? అంటే ఆ టైంలో అంటే నీకు ఈ జానపద ఫోక్ ఇండస్ట్రీలో మీకు ఒక హిట్ ఉంది, కంపేర్ టు మూవీ ఇండస్ట్రీ that ఇవన్నీ డిఫరెంట్.
అంటే అప్పుడు అవును అవును తిరిగి తిరిగి బాగా బాగా తిరిగిన తిరిగి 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 ఇక అలసి. కాకపోతే దాసరి గారు చనిపోయారు పాపం. ఆయన బతుకున్నప్పుడు పిచ్చోడి చేతిలో రాయిలో పాడడం రాయడం ఆ టైంలో మూమెంటు. దాని తర్వాత నారాయణమూర్తి గారి పోరు తెలంగాణ, వీర తెలంగాణ, వీర తెలంగాణలో తాను నాయక్ వాళ్ళ అల్లునిగా చేసిన, అందులో రాయడం పాడడం కూడా నేను రాసిన పాట సుశీల నేను ఇద్దరం పాడడం కూడా జరిగింది. మళ్ళీ పోరు తెలంగాణలో ఆటో డ్రైవర్గా యాక్టింగ్ కూడా చేసిన, అందులో కూడా ఒక పాట ఇచ్చిన. ఇక మూవీస్లో రాసుకుంటూ ఇక నారాయణమూర్తి గారి Telangana song అట్లా తెలంగాణ అది అందులో కూడా చేసినుంటిమి.
Telangana song, జై తెలంగాణ.
ఇక దాని తర్వాత మళ్ళీ ఉద్యమంలో మంచి మంచి అన్ని గొప్ప పాటలే వాడుకున్నాం. ఏదైనా మంచి పాట వచ్చిందనుకో, అది తెలంగాణ అప్పుడు రైతుల గురించి ఉందనుకో, వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చి పోవే వానమ్మ, తెలంగాణ పల్లెలన్నీ ఎండి మండుతున్నాయి, తినడానికి తిండి లేక, తాగడానికి నీరు లేక, ఉండడానికి గుడిసే లేక, కాపాడే నాదుడు లేక, వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చి పోవే వానమ్మ. సేలల్లో నీళ్ళు లేవు, సిలకల్లో నీళ్ళు లేవు, వాగుల్లో నీళ్ళు లేవు, వంకల్లో నీళ్ళు లేవు, నిన్నే నమ్మిన రైతు కండ్లల్లో నీరు లేవు, యాయాడి ధరతి యాడి యాయాడి మారి గోహారు రియాకి మాహి హాసుదాడి, పియన పాణి చేని కాయన దాణా చేని రేన తో ఘర చేని మారి గ్వారున కుణి దేకే వాళో చేని, యాయాడి ధరతి యాడి యాయాడి మారి గ్వారు రియాకి మాహి హాసుదాడి. అటు తెలుగు ఇటు బంజారా, అదే రైతుల గురించి, ఉద్యమాల గురించి అవన్నీ మన పాట అంటే మేము అనుకునే ఉద్యమంలో ఏడైనా సరే నా ఉపయోగపడ్డా చాలా అనుకున్నాం.
ఇటు అన్నీ ఇట్లా చేసి వాడతారు.
ఉద్యమంలో కష్టపడ్డాం, తెలంగాణ వచ్చింది.
మాటలతోని చెప్తే కంటే కన్నా, మీరు పాటలతోని చెప్తే ఇంకెక్కువ చైతన్యం అయ్యి అప్పుడు అందరికి ఇట్లా ఒకలాంటి హూపుండేది, తెలిసిపోయేది అట్లా.
ఇట్లా జనము ఉసురు అనుకో, ఏయ్ డప్పు అట్లా పట్టుకొని గోషి పెట్టుకొని, ఏయ్ అరే వెనక ముందు చూసుడేంది రాజుగా ఒరే రాజుగా, ఎత్తుర తెలంగాణ జెండ రాజుగా ఒరే రాజుగా, రాజుగా ఒరే రాజుగా, మా బోడుప్పల్ రాజుగా, మా సిల్కా నగరు రాజుగా, మా భువనగిరి రాజుగా, చేల్ అరే పుడుతొక్కడు జత్తి రెండు రాజుగా ఒరే రాజుగా, ఎత్తుర తెలంగాణ జెండ రాజుగా ఒరే రాజుగా, గజ్జలు గజ్జాలు రెండు గజ్జలో రాజన్న. రాజన్న పాట ఇక ఇవన్నీ వేదికల మీద పాడే పాడే అన్ని నేను ఒక్కనే కాదు, చాలామంది తెలంగాణ ఉద్యమంలో చాలామంది కళాకారులు అందరూ పాడుకున్నారు గొప్ప పాటలు. మన గూడ అంజన్న పాపం తను చనిపోయిండు, ఎక్కడున్నా తన ఆత్మ శాంతించాలి. అంజన్న పాట ఇది.